Hi dear students and parents, welcome back to my channel. ఇంజనీరింగ్లో ఇంజనీరింగ్లో డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై ఒక సీట్లు అయితే భర్తీ అయిపోయినాయి. Already first phase seat allotment అయితే వచ్చేసిందమ్మా. ఎనభై రెండు కాలేజీల్లో వంద శాతం సీట్లు కేటాయింపు, వంద శాతం సీట్లు కేటాయింపు అవుతుంది. ఎందుకంటే ఎన్ఐటి వాళ్ళు అందరూ ఇక్కడే ఉండారు, వెళ్ళలేదు కాబట్టి వంద శాతం అవుతుంది. ఎనభై రెండు కాలేజీలు హండ్రెడ్ పర్సెంట్ అయిపోయినాయి. ఇంకా మిగిలిపోయిన ఐదు వేల నాలుగు వందల తొంభై మూడు సీట్లు ఆప్షన్లు ఇచ్చిన సీట్లు రాని వారు పదహారు వేల ఏడు వందల తొంభై మూడు మంది ఉండారంట. ఆప్షన్లు ఇచ్చారు. సీట్ల కేటాయింపు తొలిసారిగా ఎస్సీ వర్గీకరణ ప్రకారం ఇంజనీరింగ్ తొలి విడత కౌన్సిలింగ్లో డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై సీట్లు భర్తీ అయ్యి ఇంకా ఐదు వేల నాలుగు వందల తొంభై మూడు సీట్లు మిగిలాయి. ఎనభై రెండు కాలేజీలు వంద సీట్లు మిగిలి ఆరు వేల ఎనభై మూడు మందికి ఈడబ్ల్యూఎస్ కోటా కింద సీట్లు వచ్చాయి. తక్కువ ఆప్షన్ ఇవ్వడం వల్ల పదహారు వందల ఏడు వందల తొంభై మూడు మంది సీట్లు పొందలేకపోయారు. ఆప్షన్ తక్కువ ఒకటి. ఈఏపీ సెట్ మొదటి విడత సీట్ల కేటాయింపు శుక్రవారం చేపట్టి ఆ వివరాలు సాంకేతిక విభాగం వెల్లడించింది. రాష్ట్రంలో నూట డెబ్బై రెండు కాలేజీల్లో ఎనభై మూడు వేల యాభై నాలుగు సీట్లు ఉన్నాయి. వీటిలో వీటి కోసం తొంభై నాలుగు వేల మూడు వందల యాభై మంది విద్యార్థులు యాభై తొమ్మిది లక్షల ఆప్షన్స్ ఇచ్చారు. ఈసారికి కొత్తగా మార్క్ సీట్లు కేటాయింపు. దీని తర్వాత విద్యార్థులు ఆప్షన్లు మార్చుకున్నారు. మార్క్తో పోస్తే యాభై ఆరు వేలు ఆప్షన్లు అయితే మారాయి. ఇందులో కొంతమంది కాలేజీలు మార్చుకుంటే మరికొంతమంది బ్రాంచులు మార్చుకుంటారు. సీట్లు పొందిన విద్యార్థులు ఇరవై రెండులాగా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. తొలిసారిగా ఎస్సీ వర్గీకరణ ప్రకారం ఇంజనీరింగ్ సీట్లు కేటాయించారు. కంప్యూటర్ కోర్సులది ఆధిపత్యం. మొదటి విడతలో డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై ఒకటి సీట్లు భర్తీ అయింది. ఇందులో యాభై రెండు వేల సీట్లు కంప్యూటర్, ఇతర ఎమర్జింగ్ కోర్సులోనే ఉన్నాయి. ఈ భాగంలో ఈ విభాగంలో పదిహేడు వందల సీట్లు మాత్రమే మిగిలి. ప్రధానంగా ఎమర్జింగ్ కంప్యూటర్ బ్రాంచ్లు అయినా ఈసారి కోర్ గ్రూపుల వైపు విద్యార్థులు ఎక్కువ మొగ్గు చూపారు. ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ పదహారు వేల నూట పన్నెండు సీట్లు ఉంటే పద్నాలుగు వేల సీట్లు భర్తీ అయ్యాయి. సివిల్, మెకానికల్లో అన్నిటికన్నా తక్కువ సీట్లు భర్తీ అయ్యాయి. అయినప్పటికీ గతంతో పోలిస్తే కొంత మెరుగ్గానే కనిపిస్తుంది. గత ఏడాది ఈ బ్రాంచుల్లో నలభై శాతం సీట్లు కూడా భర్తీ అవ్వలేదమ్మా. ఈసారి ఏంటంటే సివిల్, మెకానికల్ కూడా తీసుకున్నారంట స్టూడెంట్స్. ఎలక్ట్రికల్, ఈసీఈ అయితే మొత్తము త్రిబుల్ ఈ కానీ ఈసీ పదహారు వేల నూట పదహారు సీట్లు ఉంటే పద్నాలుగు వేల సీట్లు భర్తీ అయిపోయినాయి. ఈసీ మరి సిఎస్సి వైపు అందరూ ఏంటంటే టాపర్స్ అందరూ సిఎస్సి వైపు మొగ్గారు. మరి ఆల్ the best student ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే సెకండ్ ఫేజ్లో సీటు వచ్చే అవకాశం ఉంది. సెకండ్ ఫేజ్లో సీట్స్ రావచ్చు. ఇంకా కంగారు రాని వాళ్ళు కంగారు ఏం పడద్దు. ఎందుకంటే పదహారు వేల ఏడు వందల తొంభై మూడుకి వీళ్ళు తక్కువ ఆప్షన్స్ ఇచ్చారు. తక్కువ ఆప్షన్స్ ఇచ్చి ఇవ్వటం వల్ల వీళ్ళకి సీట్స్ రాలేదు. కంగారు ఏం పడద్దు. నెక్స్ట్ ఫేజ్లో you will get definitely hundred percent ఎంసెట్లో seat వస్తుంది. All the best student. Thank you, bye.